Tirumala Tirupathi దేవస్థానం ప్రపంచంలోనే అత్యంత ధనిక హిందూ దేవాలయంగా గుర్తింపు పొందింది. ఇటీవల 1161 కోట్ల ఫిక్స్డ్ డిపాజిట్తో ముఖ్యాంశాలు నిలిచింది. గత 12 సంవత్సరాలతో పోలిస్తే ఇది చాలా ఎక్కువనే చెప్పాలి. గత దశాబ్దం నుంచి ప్రతి సంవత్సరం 500 కోట్లు లేదా అంతకంటే ఎక్కువ జమ చేస్తున్న ఏకైక హిందూ సంస్థగా ttd నిలుస్తోంది. 2017లో అత్యధికంగా 1153 కోట్ల ఫిక్స్డ్ డిపాజిట్ చేశారు. ఏప్రిల్ 2024 నాటికి ttd తన బ్యాంకు ఖాతాలు, అనుబంధ ట్రస్టులలో 18,817 కోట్ల నగదు నిల్వలు కలిగి ఉన్నాయి. టీటీడీకి ఫిక్స్డ్ డిపాజిట్ల నుంచి మాత్రమే టీటీడీకి వస్తున్న వార్షిక ఆదాయం 1600 కోట్లు. ttd గోల్డ్ డిపాజిట్లు కూడా 11,329 కిలోలకు పెరిగాయి. 2024లోనే ttd గోల్డ్ డిపాజిట్లు 1031 కిలోలు. టీటీడీకి వచ్చే విరాళాలతో వెంకటేశ్వర స్వామి అన్నదాన ట్రస్టులు, pranadanam ట్రస్టులు వంటివి నిర్వహించబడుతున్నాయి.